ఇక్కడ భగవంతుని సృష్టిలో మనకు ఏది దక్కాలో, మనకు ఏది కావాలో అదే మనకు సమకూరుతుంది తప్ప మనం కోరుకున్న ప్రతిదీ మనకు సమకూరదు. ఎందుకంటే అది నీకు అవసరం లేదు కాబట్టి నీకు ఆ భగవంతుడు సమకూర్చలేదు అని మాత్రమే మనం గ్రహించాలి. దానికి సంబంధించి ఇక్కడ అమ్మవారి చక్కని సూక్తి ఉంది. Sometimes not getting what you want is a wonderful plan of Nachiyar to save you. మనం అనుకున్నది కొన్ని సందర్భాల్లో జరగదు. అది భగవంతుని యొక్క సుందరమైన ప్రణాళిక. ఎందుకంటే నువ్వు అనుకున్నది నీ జీవితంలో నీకు అవసరం లేదు కాబట్టి ఆ భగవంతుడు దాన్ని సమకూర్చలేదని మాత్రం గనక అనుకున్నట్లయితే మనం ఆనందంగా ఉంటాం. లేకపోతే మనం అనుకున్న ప్రతిదీ మనకు సమకూరలేదని మన జీవితాన్ని దుఃఖభాజనం చేసుకుంటాం. అలా చేసుకోకుండా ఉండాలంటే మనం కోరుకున్నది మనకు సమకూరని పరిస్థితిలో ఇది భగవంతుని సృష్టి. మనం కోరుకున్న ఆ జీవితము, ఆ వస్తువు, ఆ వైభవము, ఆ విలాసము రాలేదని బాధపడవలసిన అవసరం లేదు. అది నీకు అవసరం లేదు కాబట్టి నిన్ను రక్షించడం కోసమే ఆ సౌకర్యాలన్నీ నీకు ఇవ్వబడలేదు, నీకు సమకూర్చబడలేదు అని మనం ఆలోచించినట్లయితే మన జీవితం హాయిగా సరిపోతుంది. ఓ చిన్న పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడు తనకేదేదో కావాలని, ఏదేదో తినాలని, ఏదేదో చూడాలని, ఏదేదో పగలగొట్టాలని రకరకాలుగా అల్లరి చేస్తున్నప్పటికి కూడా అతనికి ఏది హితమో ఏది మితమో అది మాత్రమే ఆ పిల్లవాడికి తల్లి అందించి అతని ఆరోగ్యాన్ని, అతని శరీరాన్ని రక్షిస్తుంది. అలాగే భగవంతుడు కూడా మనకు ఏం కావాలో అవిస్తూ మనల్ని రక్షిస్తూ ఉంటాడు. కాబట్టి అందని వాటి కోసం అర్రులు జాచి జీవితాన్ని దుఃఖభాజనం చేసుకోకూడదు. మనకు ఏది అవసరమో, ఎంత అవసరమో అంత మాత్రం మనకు ఉన్న దాంట్లో సంతృప్తిపడి ఈ జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ సూక్తిని మనకు అందించడం జరిగింది. Sometimes not getting what you want is a wonderful plan of Nachiyar to save you. Subscribe Acharya Sri Sukti channel. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.